ఆ పరమాత్మునికి, పరమాత్ముడైన శ్రీహరికి పంచరత్నాలు అందిస్తున్నాను. అక్కినేపల్లి వేణుగోపాలరావు. స్వామి, తలపుల తలుపుల తెరచుచు తలచుచు అలివేలు పతిని తండ్రిగా కొలుచున్, ఇలుకక పలుకక సులువుగా, ఉలుకక పలుకక సులువుగా ఫలముల సెలవీయగలడు వకుళ కుమరుడే. మాట్లాడు కదా ఆయన, ఇంత దూరం నుంచి మనం పోయినా మాట్లాడడు, కానీ మనసుతో వేడుకుంటే తప్పకుండా మన కోరికలను తీరుస్తాడు, తీరుస్తున్నాడు. విభవము ఎన్న మీదే గదా వెంకట నాయక మోక్షదాయక, ఉభయ సతీ మనోహరుల ఉల్లమునందున ఉంచుకొంటివే. విభవము ఎన్న నీదే గదా ఉల్లమునందున ఉంచుకొంటివే, అభయమునిచ్చి బ్రోతువని ఆశలనేకము తోడవచ్చి. తిరుపతికి వస్తాం, దేనితోటి వస్తాం? ఆశలతోటే వస్తాం, కోరికలతోటే వస్తాం. అభయమునిచ్చి బ్రోతువని ఆశలనేకము తోడవచ్చి పల్ శుభముల గూర్చుమంచు పరిశుద్ధ మనమ్మున వేడుకొంటినే. ఈ చరణములల్ విడువనేరను కష్ట సుఖంబులందున నీ చరణములల్ విడువనేరను, దాచెద నీదు రూపము, దాచెద నీదు రూపము ముదమ్మునై హృదయందు ఎప్పుడు నా చెరలన్ని బాపుమని నమ్రత తోడను వేడుచుంటి. శేషాచలవాస ఓ శేషాచలవాస నీ స్మరణ సద్గతినిచ్చునటచు నమ్ముచున్.
అంతరంగమందు ఆ స్వామినే నిల్ప, అంతరంగమందు నా స్వామినే నిల్ప అంతరించు నెల్ల ఆపదలును అంతులేని ఆశలన్నీయు వీడగా. ఆశలు వదులుకోవాలి. అంతులేని ఆశలన్నీయు వీడగా అంతమందు దొరకు అతని చేయి. ఆఖరి శ్వాసప్పుడు అంటే మరణ మరణ కాలమందు ఆయన చెయ్యి లభిస్తుంది. ఆయన మనకు చేయూతనిచ్చి తన దగ్గరికి తీసుకెళ్తాడట. తిరుమలేశుని దర్శించ తీరు నఘము శేషశాయిని సేవింప శ్రేయమలరు కొండలేడింటి నెక్కిన కోర్కెలీరు మురిసి గోవింద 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 మురిసి గోవింద అని పిల్వ ముక్తి దొరకు. జయ శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.